జై భీమ్, జై భీమ్. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి. మరి స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల పైచిలుకు అయినప్పటికీ కూడా ఏ ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా ప్రభుత్వాలు ఎలక్షన్లకు వచ్చే ముందు ఏం చేస్తున్నాయంటే అణగారిన వర్గాలకు ఆశ పెడుతూ మీకు ఇది చేస్తాం అది చేస్తాం అంటూ ఓట్లను దండుకొని ఇవాళ గద్దెపై కూర్చున్న తర్వాత మరి అణగారిన వర్గాలను పక్కన పెట్టినటువంటి పరిస్థితులు మన కళ్ళ ముందు చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ రోజు నుండి ఖచ్చితంగా బహుజన్ రాజ్యాధికార పార్టీని స్థాపించి మరి యొక్క పార్టీ ద్వారానే బహుజనులకు రాజ్యాధికారం చేపట్టే విధంగా మరియు బహుజనులు కింది స్థాయి నుండి పై స్థాయికి వచ్చే విధంగా ఈ బహుజన్ రాజ్యాధికార పార్టీ యొక్క లక్ష్యం, ఈ యొక్క పార్టీ యొక్క సిద్ధాంతం కూడా ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా పాలకులు అణగారిన వర్గాలకు ఏం చేస్తున్నారంటే మీకు అది ఇస్తాం, ఈ యొక్క స్కీమ్ ఇస్తాం, సంక్షేమ పథకాలంటూ మోసం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఆ సంక్షేమ పథకాలు నిజమైనటువంటి లబ్ధిదారులకి రావడం లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా సోదరులారా దయచేసి ఆలోచించండి. ఒకసారి అవకాశం కోసం ప్రయత్నించడంలో తప్పు లేదు. ఖచ్చితంగా అవకాశం కనుక చేజిక్కించుకుంటే, అధికారం కనుక బహుజనులు సాధించుకుంటే, మరి అవకాశం ఉన్నప్పుడు ఆ అధికారం మన మన వైపు వచ్చినప్పుడు ఖచ్చితంగా బహుజనులను రాజ రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజిక రంగాలలో కూడా ప్రతి ఒక్క రంగాలలో కూడా అణగారిన వర్గాలను ఈ రోజు తలెత్తుకుని బ్రతికేటువంటి ఒక స్థాయికి తీసుకొచ్చేటువంటిదే ఈ బహుజన్ రాజ్యాధికార పార్టీ. కావున తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి విజ్ఞప్తి, తప్పకుండా ఈ యొక్క మార్చి పన్నెండవ తారీఖు హైదరాబాద్ లో జరిగేటువంటి పార్టీ యొక్క ఆవిర్భావ సభకు తండోపతండాలుగా కంకణబద్దులై మీ యొక్క స్వశక్తులతో మీ సొంత ఖర్చులతో వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఖచ్చితంగా విజయవంతం చేసి ప్రజల యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటది అనేటువంటి ఒక నమ్మకాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, ఖచ్చితంగా ప్రజలకి ఇది ఒక శుభవార్తలాగా, ఇది శుభవార్త అని కూడా చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే రకరకాల పార్టీలు వాళ్ళ యొక్క ఎజెండా తోట వచ్చారు తప్ప, వాళ్ళ జెండా తోట వచ్చారు తప్ప ఎజెండా తోటి రాలేదు. కానీ అలా బహుజన్ రాజ్యాధికార పార్టీ మాత్రం జెండాను పక్కన పెట్టడం కేవలం ఎజెండానే ముఖ్య అంశం. ప్రజలకు ఏదైతే కావాలి, అణగారిన వర్గాలకు ఏదైతే కావాలి, ఏ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు ఇవాళ దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో ఆ ఎదురు చూస్తే వచ్చేది అలా అందరిని కాపాడుకునేదే బహుజన్ రాజ్య రాజ్యాధికార పార్టీ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి రాబోయే రోజులలో బహుజన రాజ్యాధికార పార్టీకి వీలైనంత ఎక్కువగా మీ వంతు సహకారం అందించుకుంటూ సంతోషంగా ఈ పార్టీలో ప్రతి ఒక్కరు కూడా జాయిన్ కావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఈ యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తాను.
మరి అదేవిధంగా గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా నాకు ఉమ్మడి జిల్లాలో ఉద్యమ సహచరుడిగా, ఒక మిత్రుడిగా పనిచేస్తూ తన సమయాన్ని స్వచ్ఛందంగా వెచ్చిస్తూ మరి ముందుకొస్తున్న సీనియర్ నాయకుడు మన వన్ ఆఫ్ the RP అప్పుడు ఫౌండరు నక్క భిక్షపతి గారు రెండు నిమిషాలు మాట్లాడుకుంటున్నారు.
జై భీమ్.